Welcome to A Star News Telugu. నా పేరు హారిక. నేటి వార్తా ముఖ్యాంశాలు.
అనకాపల్లి మండలం సత్యనారాయణపురం గ్రామ పంచాయతీలో మూలపేట గ్రామంలో గల నాయి బ్రాహ్మణ కాలనీ పట్ల స్థానిక అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు నిర్లక్ష్యం చూపించడం తగదని బహుజన్ సమాజ్ పార్టీ అనకాపల్లి ఇన్ఛార్జ్ సూదికొండ మాణిక్యాలరావు విమర్శించారు. కాలనీలో స్థానిక మహిళలతో కలిసి నిరసన తెలియజేశారు. కాలనీలో సీసీ రోడ్లు నిర్మాణం చేపట్టాలని, వీధి లైట్లు పూర్తి స్థాయిలో వెలిగేలా చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. తుప్పలు, పిచ్చి మొక్కలు, డొంకలతో నిండిన దారిలో పాములు, తేళ్లు వంటి విషజీవుల పట్ల అనుక్షణం భయంతో ప్రతినిత్యం నడక కొనసాగించవలసి వస్తుందని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు.
రోడ్డు నిర్మాణం చేపట్టాలి. నాయి బ్రాహ్మణ కాలనీలో సీసీ రోడ్డు నిర్మాణం చేపట్టాలి. నాయి బ్రాహ్మణ కాలనీలో సీసీ రోడ్డు నిర్మాణం చేపట్టాలి. నాయి బ్రాహ్మణ కాలనీలో సీసీ రోడ్డు నిర్మాణం చేపట్టాలి. నాయి బ్రాహ్మణ కాలనీ పట్ల నిర్లక్ష్యం తగదు. నాయి బ్రాహ్మణ కాలనీ పట్ల నిర్లక్ష్యం తగదు. స్థానిక అధికారులు, పాలకులు మమ్మల్ని పట్టించుకోవాలి. స్థానిక అధికారులు, పాలకులు మా నాయి బ్రాహ్మణ కాలనీని పట్టించుకోవాలి. నిర్లక్ష్యం నీడలో ఉన్న నాయి బ్రాహ్మణ కాలనీని పట్టించుకోవాలి.
ఇలాగొచ్చి భయ్య అలాగొచ్చి
జై భీమ్. మరి ఈరోజు మన సత్యనారాయణపురం గ్రామ పంచాయతీలో మూలపేట గ్రామంలో ఉన్న నాయి బ్రాహ్మణ కాలనీలో మనం ఉన్నాం. మరి నాయి బ్రాహ్మణ కాలనీలో పారిశుద్ధ్య పరిస్థితి అధ్వానంగా ఉంది. మా నాయి బ్రాహ్మణ కాలనీకి ఊరంతా కూడా సీసీ రోడ్ల నిర్మాణం జరుగుతుంది. కానీ మా నాయి బ్రాహ్మణ కాలనీకి వచ్చేసరికి కనీసం మమ్మల్ని పట్టించుకున్న నాదుడు లేడు, కనీసం సీసీ రోడ్ లేదు. ఇటు చూస్తే ఆ కాలువ నిర్మాణం చేపట్టారు, కాలువ నిర్మాణం చేపట్టారు కానీ అది అసంపూర్ణంగా అస్తవ్యస్తంగా ఉంది. దీనివల్ల మురికి నీరు నిలవుండిపోయి ఎటు ప్రవహించకుండా విపరీతమైన దోమలు పెరిగి మేము విపరీతంగా విష జ్వరాల బారిన పడుతున్నాము. కావున కావున దయచేసి ఈ ఈ అసంపూర్ణంగా నిర్మించినటువంటి సి కాలువ నిర్మాణం చేసిన కాంట్రాక్టర్ మీద చర్యలు తీసుకోవాలి.
ఇలాగే హైదరాబాద్ గోపి
అదేవిధంగా మా నాయి బ్రాహ్మణ కాలనీలో సీసీ రోడ్లు నిర్మాణం చేపట్టాలి. అదేవిధంగా వీధి లైట్లు ఏర్పాటు చేయాలని, అదేవిధంగా గ్రామంలో ముఖ్యంగా మా వీధిలో కుక్కలు విపరీతంగా పెరిగిపోయాయి. అదేవిధంగా పందులు కూడా విపరీతంగా సంచరిస్తున్నాయి. దీనివల్ల అనారోగ్యాలు, విష జ్వరాలు ప్రబలే అవకాశం ఉంది. కాబట్టి స్థానిక అధికారులు, స్థానిక కూటమి నాయకులు మా నాయి బ్రాహ్మణ కాలనీ మీద దృష్టి సారించి మా సమస్యలు పరిష్కరించాలని, లేదనుకుంటే వచ్చే స్థానిక ఎన్నికల్లో అధికార పార్టీ కూటమికి గట్టి ఎదురు దెబ్బ తగిలే అవకాశం ఉందని మేము వ్యతిరేకిస్తామని కూడా ఈ ముఖంగా తెలియజేయడం జరుగుతుంది. జై భీమ్.